జీవ రసాయన సంబంధ రేడియోలాజికల్ న్యూక్లియర్ ప్రమాద బాధితులకు సత్వరం చికిత్స అందించేందుకు విశాఖలో మెడికల్ మేనేజ్మెంట్ సెంటర్ను కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేయనుంది. దీనిపై వారం రోజుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఒప్పందం జరగనుంది. దేశవ్యాప్తంగా పరిశ్రమలు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఒక్కో రాష్ట్రంలో ఒక్కో తరహా చికిత్సాలయాన్ని నెలకొల్పాలని ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయించింది. తొలి విడతలో ఏపీ, తెలంగాణతో పాటు మరో తొమ్మిది రాష్ట్రాల్లో అక్కడి ప్రభుత్వాలు సూచించిన ప్రాంతాల్లో ఇవి అందుబాటులోకి రానున్నాయి. వీటి కోసం సుమారు పదిహేను కోట్లు కేటాయించింది. రాష్ట్రానికి సంబంధించి విశాఖలోని విశాఖ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో సుమారు రెండెకరాల స్థలాన్ని ఇందుకు ఎంపిక చేశారు. ఈ చికిత్సాలయానికి నలువైపులా రోడ్లు, ఒకేసారి ముందు భాగంలో కనీసం ఐదు అంబులెన్సులు నిలిపేలా పార్కింగ్ ప్రదేశం ఉండాలని కేంద్ర ప్రభుత్వం నిర్దేశించింది. కొత్తగా స్థాపించే వైద్య కేంద్రంలో ఐసీయూలో ఐదు, సాధారణ వార్డులో పది చొప్పున పడకలు ఉంటాయని విమ్స్ డైరెక్టర్ డాక్టర్ రాంబాబు తెలిపారు. వెంటిలేటర్లు, మానిటర్లు, infusion pumps, non circulating ventilation వంటి అత్యాధునిక సదుపాయాలు సమకూరుతాయన్నారు. విమ్స్లో ప్రస్తుత వైద్య సేవలకు అదనంగా ఇవి అందుబాటులోకి రానున్నాయని వివరించారు.